Friends, welcome back to our channel. ఇటీవల దేశవ్యాప్తంగా ఆసక్తికరంగా మారిన ఓ వార్త, ఒక చిన్న నాణెం ఏకంగా ఎనభై లక్షల రూపాయలకు అమ్ముడైంది. అదే వైష్ణోదేవి నాణెం. ఇది కేవలం ఒక పాత నాణెం కాదు, ఇది త్రికూట పర్వతాలపైన స్థితిగల వైష్ణోదేవి దేవస్థానానికి అంకితమైన అరుదైన సంచిక. మనం సాధారణంగా చూస్తే పాత నాణాలు మూల్యాన్ని కోల్పోతూ ఉంటాయి. కానీ కొన్ని నాణాలు మాత్రం కాలానికి మించిన విలువను సంతరించుకుంటుంటాయి. అవే అరుదైనవి, పవిత్రమైనవి, చారిత్రకంగా ప్రత్యేకమైనవి. ఈ నాణెం రెండు వేల రెండు సంవత్సరంలో భారత ప్రభుత్వం విడుదల చేసిన ప్రత్యేక నాణెం. ఇది ఐదు రూపాయల నాణెం రూపంలో విడుదలైంది. కానీ ఇది సాధారణ నాణాల్లో భాగం కాదు. దీన్ని వైష్ణోదేవి దేవస్థానం ప్రోత్సాహంతో తిరుమల తిరుపతి దేవస్థానం వంటి ఘన ఆధ్యాత్మిక కేంద్రముల పద్ధతిలో రూపొందించారు. నాణెం ముందు భాగంలో వైష్ణోదేవి అమ్మవారి బొమ్మ, పైన శ్రీ మాతా వైష్ణోదేవి అని హిందీలో ఉంది. వెనుక భాగంలో దేశ చిహ్నం అయిన సింహస్తంభం ఉంటుంది. ఈ నాణెం విశిష్టత ఏంటంటే ఇది చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే విడుదల చేయబడింది. కొన్ని వేల కొన్ని వేల మాత్రమే మింటింగ్ జరిగింది. దీని తయారీలో ప్రత్యేక లోహ మిశ్రమాలు వాడబడ్డాయి. నికెల్ కాపర్ మిశ్రమంతో బంగారు మెరుపు వచ్చేలా తయారు చేయబడింది. అసలైన నాణెం తేజస్సుతో మెరిసిపోతూ ఉంటుంది. ఇందులో ఉన్న అమ్మవారి మూర్తి చిన్నదైనా ఎంతో పవిత్రంగా, సంకేతాత్మకంగా ఉంటుంది. జరిగిన ఒక అరుదైన నాణాల వేలంలో పాల్గొంది. ఈ వేలానికి ఎన్నో దేశాల నుంచి కాయిన్ కలెక్టర్లు వచ్చారు. ఎందుకంటే ఇది కేవలం ఒక దేశ నాణెం మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మిక భావాన్ని, హిందూ సంప్రదాయాలను ప్రతిబింబించే ఒక ముద్రిత మూర్తిలా ఉంటుంది. పది లక్షల రూపాయల నుంచి మొదలైంది. కొద్ది గంటల వ్యవధిలోనే ఆసక్తి పెరిగి చివరకు ఒక ముంబై బిజినెస్ మ్యాన్ దీనిని ఏకంగా ఎనభై లక్షల రూపాయలకు దక్కించుకున్నాడు. అతను చెప్పిన ప్రకారం ఇది తాను పిల్లవాడిగా కుటుంబంతో కలిసి వైష్ణోదేవి దర్శనానికి వెళ్ళినప్పటి జ్ఞాపకానికి గుర్తు చేస్తుందని, దీనిని తానే సొంతం చేసుకోవాలని చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నాడట. అంతేకాదు, ఇది తాను కలిసిన వారికి ఒక ఆధ్యాత్మిక ఆదర్శంగా నిలిచేలా తన ఇంట్లో ప్రత్యేకంగా ఆలయ మందిరంగా నిలబెట్ట తలపెట్టినట్లు తెలిపారు. ఇంకా ఆసక్తికరంగా ఉన్నాయి. కొందరైతే ఈ నాణెం దగ్గర ఉంచడం వల్ల కొందరైతే ఈ నాణెం తమ దగ్గర ఉంచడం వల్ల తమ జీవితంలో శుభం వచ్చిందని చెబుతున్నారు. వ్యాపారంలో లాభాలు, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి, కుటుంబ కలహాల నివారణ వంటి అనుభవాలు చెప్పిన వారు కూడా ఉన్నారు. అందుకే ఈ నాణెం చుట్టూ ఓ మాయాజాలం, ఓ పవిత్రత ఏర్పడింది. మన దేశంలో నాణాల సేకరణ ఓ ప్రత్యేక కళ. కానీ ఆ కళలో ఆధ్యాత్మికతను కలిసినప్పుడు అది మరింత గొప్పదిగా మారుతోంది. వైష్ణోదేవి నాణెం దానికి చక్కటి ఉదాహరణ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.